వీళ్ళు ఎట్లా పోయి ఆయన క్లచెస్లో పడినారో ఏమో తెలియదు, కానీ మొత్తం మీద వాళ్ళను ఆవహించినాడు. ఈ పశుపతి అరుంధతి సినిమాలో ఆవహిస్తాడు చూడు, ఆ రకంగా ఆవహించేసినాడు వీళ్ళను. అసలు ఏమీ ఆలోచన చేయలేరు వీళ్ళు. చంద్రబాబు నాయుడు గారు స్క్రిప్ట్ పంపిస్తాడు, వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టి చెప్తూ ఉంటారు. అక్కడున్న IT వింగ్లో ఇంకోరు ఇంకోరు ఫ్యాబ్రికేట్ చేసిన ఇన్ఫర్మేషన్ అంతా ఈమెకు పంపిస్తారు, ఆమెమో దాని గురించి మాట్లాడుతూనే ఉంటుంది. నేను ఒకటే అడుగుతూ ఉండా, ఈరోజు కూడా ఒక ప్రెస్ మీట్ చూసిన ఆమెది, ఆమె క్యాంపైన్ చేస్తుందంట పులివెందుల్లో. దేనికి క్యాంపైన్ చేస్తుందో అర్థం కావడంలే. కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని చెప్పేది, షర్మిల గారికి ఓటేయమని చెప్తుంది. ఓకే, షర్మిల గారికి ఓటేస్తే ఎవరికేం నష్టమేం లేదు. అసలు నీ లక్ష్యం ఏంటి? పిసిసి ప్రెసిడెంట్గా చేస్తే తర్వాత ఆమె ద్వారా కొంత ఓట్లు చీలుస్తే తెలుగుదేశం పార్టీకి లబ్ధి చేకూరుతుందనే ఆలోచనతోనే చంద్రబాబు నాయుడు చేసిన కార్యక్రమం. దానికి కావాల్సిన ఫైనాన్స్ కూడా ఆయనే చేస్తూ ఉన్నాడు. ఈరోజు షర్మిల గారికి కడప లోక్సభలో ఎన్నికలకు దాదాపు 50-60 కోట్ల రూపాయలు ఆయన డబ్బులు పంపించినట్టు సమాచారం ఉంది ఈరోజు తెలుగుదేశం సర్కిల్స్లో. షర్మిల గారికి డబ్బులు ఇస్తుంటారు, మాకెవరికి ఇవ్వడం లే చంద్రబాబు నాయుడు. కడప జిల్లాలో ఉన్న పోటీ చేసిన 10 మందికి కూడా మొండి చేయి చూపించినాడు, ఎవరికి డబ్బులు ఇవ్వకుండా. కేవలం షర్మిలకు డబ్బులు ఇస్తానండి ఈరోజు. వివేకానంద రెడ్డి గారికి కక్ష సాధింపు చేసే ఒక మనస్తత్వం ఉంది అని స్పష్టంగా మనకు అర్థమవుతూ ఉంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, సాక్షాత్తు తల్లి లాంటి వదినమ్మ మీద 2012 బై ఎలక్షన్లో పోటీ చేస్తారు. ఏమా కసి, ఏమా కక్ష అంటే కనీసం ప్రేమ లేదా? కొంతన్నా ప్రేమ ఉండకూడదా? ఎవరో ఒకరు పోటీ చేస్తారు. ఈయన అదే పనిగా రాజకీయ లబ్ధి కోసం రాజకీయాల్లో ఉండాలా నేను రాజకీయ దానికోసం ఆయన మీద పోటీ చేసినాడు. ఈరోజు షర్మిలను కూడా అట్లే తీసుకొచ్చి పెట్టినారు.